Welcome to MNR news. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం బొజ్జాయిగూడెం గ్రామ పరిధిలో ఉన్న సమ్మక్క గద్దల వద్ద భారీగా ఇక్కడ చేరుకొని నృత్యాలతో నాట్యం చేస్తూ సంబరాల్లో మునిగి తేరారు. అనంతరం ఆదివాసులు మాట్లాడుతూ ఆదివాసులు అంటే చులకనగా ఉందని చెప్పేసి, అంతేకాకుండా అన్నిటికీ సెలవులుంటాయి, కానీ మా యొక్క ఆదివాసీ దినోత్సవం రోజు ప్రభుత్వం ఎందుకు సెలవులు ప్రకటించలేదని వారు ప్రశ్నించారు. అంతేకాకుండా మా యొక్క పోడు భూములు సమస్యలు ఎన్నో ఉన్నాయని, ఊళ్ళల్లో కొన్ని చోట్ల బ్రిడ్జిలు కూడా పాడైపోయాయి అని ఈ సందర్భంగా వారు వాపోయారు.
ఈరోజు ఆగస్టు 9 చాలా సంతోషకరమైన విషయం. ఎందుకనంటే ప్రపంచమంతా ఆదివాసీ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆదివాసీ గిరిజనులకు అన్ని హక్కులు వచ్చాయని అందరూ చెప్పారు అధికారులు. హక్కులు వచ్చాయి నిజమే, కానీ వాటిని అమలుపరచలేదు. వచ్చింది మాత్రం వాస్తవం, కానీ వాటిని అమలుపరచడానికి మాత్రం ఆదివాసీ గిరిజనులకు వాళ్ళ దగ్గరకు పోయి ఎక్కడ ఏదుంది, భూమి ఎక్కడుంది, ఇల్లు ఎక్కడుంది అని సర్వే చేయడానికి మాత్రం గ్రామాలలోకి ఒక్క అధికారి కూడా రావట్లేదు. అంటే గిరిజనులు అంటే అంత చులకనగుంది ఒక్కొక్క అధికారికి. కాబట్టి మేము ఈ ఆదివాసీలకు సంబంధించిన విషయాన్ని కాబట్టి ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాం. ప్రతి ఒక్క గ్రామాలలో అది ఆదివాసులకు సంబంధించింది. గుట్టల్లో కానీ ఇంకా వాగులు వంకలు ఎయ్యున్నా కానీ ఒక బ్రిడ్జి లేదు, ఊళ్ళ గ్రామాలలో రోడ్లు లేవు, సరైన ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు, పోడు భూమి పట్టా లేదు. ఇప్పటికీ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగడం సరిపోతుంది. ప్రభుత్వాలు మారినా కానీ గిరిజన సమస్యలు మాత్రం మారలేదు. కాబట్టి ఇవి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి ఇన్ని జరిగినా కానీ ఇన్ని సంవత్సరాల నుండి ఆదివాసీ దినోత్సవం కొమరం భీం గారు చేసిన ఈ ఒక్క పనికి మంచిదైంది. ఎందుకనంటే ఆదివాసీకి చట్టం వచ్చిందని అన్నారు, వచ్చిందన్న మాట నిజం. కానీ ఈ అధికారుల దృష్టి దాకా వచ్చేసరికి ఏమీ లేదండి. ఆదివాసీకి సంబంధించిన పనులు మాత్రం ఒకటి కావట్లేదండి. నేను ఒక గిరిజన బిడ్డని. ప్రతి ఒక్క గ్రామానికి కూడా దయచేసి మేము కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క అధికారి ప్రతి ఒక్క గ్రామం తిరిగి మారుమూల గ్రామంలోకి వెళ్ళి ఏ గ్రామంలో ఎవరికి ఇల్లున్నది లేదు, ఏ గ్రామంలో రోడ్డు ఉన్నది లేదు, ఏ ఊరికి బ్రిడ్జ్ ఉన్నది.